ఫైర్ బ్రాండ్ లీడర్స్లో విజయవాడ పేరు చెప్పగానే ఏ పార్టీలో ఒక్కొక్కళ్ళు ఉంటారో అలాగే Janasena లో అప్పుడు ఫైర్ బ్రాండ్ అంటే పోతిన మహేష్ గుర్తొచ్చేవారు. ఆ తర్వాత ఆయన సీటు దక్కకపోవడంతో ఆయన మౌన దీక్షలు, నిరాహార దీక్షలు అవన్నీ చేసి తర్వాత వైసీపీలో చేరిన సంగతి అందరికీ తెలిసిందే. కానీ వైసీపీలో కూడా ఆయనకి సీటు దక్కుతుందా అంటే ఖచ్చితంగా దక్కలేదు. అధికారంలో వస్తే ఏ ఎమ్మెల్సీ ఏదో ఇచ్చి ఉండేవారు, కానీ ఆ పార్టీ అధికారంలోకి రాలేదు. అయితే ప్రస్తుతం ఆయన కొన్ని రోజులుగా సైలెంట్గా ఉంటున్నారు, అప్పుడప్పుడు మాట్లాడినా, ఎందుకంటే వైసీపీ ఓటం పాలైంది కాబట్టి. అయితే ఇప్పుడు ఆయన పార్టీ మారబోతున్నారనే ప్రచారం జరుగుతోంది, బీజేపీ వైపుకి వెళ్ళబోతున్నారు అనేది ఒక రకంగా ఈయన వైసీపీలో చేరినా ఇంకా చాలామంది Janasena మాజీ సైనికుడనే అంటారు. ఎందుకంటే ఇంకా ఆ గుర్తింపే ఉంది, ఆ బ్రాండే ఉంది. పూర్తిగా ఇంకా వైసీపీ బ్రాండ్, Jagan బ్రాండ్ రాలేదు. ఎందుకంటే ఆయన నినకాక మొన్న జాయిన్ అయ్యారు వైసీపీలో, ఎప్పటి నుంచో Janasena లో ఉన్నారు. ఆయన చూసిన వాళ్ళు ఇంకా చాలామంది Janasena నాయకుడనే అనుకుంటారు. కాకపోతే పోతిన మహేష్ కొన్నాళ్ళు సైలెంట్గా ఉంటున్నారు. ఈ నేపథ్యంలో బీజేపీ నేతలు ఆయనకి గేలం వేస్తున్నట్లు సమాచారం. ఎమ్మెల్యే సుజనా చౌదరి ఇక్కడ తన ప్రభావాన్ని పెంచుకునే క్రమంలో స్థానికంగా బలంగా ఉన్న పోతిన వంటి వారిని దరిచేర్చుకునే ప్రయత్నాలు చేస్తున్నారట. పార్టీ మారడం ద్వారా రాజకీయ పరంగా ఎలా ఉన్నా ఆర్థికంగా అయితే వెసులుబాటు కల్పించే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విషయమే పోతిన్ను బీజేపీ వైపు మొగ్గు చూపేలా చేస్తుంది అనేది కూడా పరిశీలకులు చెబుతున్నమాట. వైసీపీలో ఉన్నా సరే నాలుగేళ్లు పోరాటాలు ఆరాటాలు తప్ప చేసేది ఏమీ ఉండదు. అదే ఇప్పుడు బీజేపీలోకి వెళ్ళినా కేంద్రంలో కూడా అధికారంలో ఉంది, అక్కడ ఎమ్మెల్యే కూడా ఆయనే కాబట్టి గత ఐదేళ్లు పోరాడి ఆర్థికంగా ఆల్రెడీ ఇబ్బందులు ఎదుర్కొన్న పోతిన మహేష్ ఇంకా పోరాటం చేసి ఆరాటపడే కంటే భారతీయ జనతా పార్టీలో చేరడమే బెటర్ అని నిర్ణయించుకుంటున్నారంటే ఏది ఏమైనా త్వరలో ఆయన కమలం జెండా పట్టుకొని బీజేపీలో చేరబోతున్నారు అనే ప్రచారం జరుగుతుంది. అది ఎంతవరకు వాస్తవం చూద్దాం.